గారు నా మంచి స్నేహితుడు ఫ్రెండ్ సో ఇక్కడ ఎలా జరిగింది అనేది ఇంకా తెలియవలసింది ఉంది చాలా వరకు సో అది యాక్సిడెంట్ లేదా మర్డరా అనేది మనం ఇంకా ఇన్వెస్టిగేట్ చేయలేదు డాక్ డాక్టర్స్కి అయితే చెప్తాం ఇన్వెస్టిగేట్ చేయమనే విషయంలో అయితే ఒక విషయం ఏంటంటే నేను ఎందుకు వచ్చాను అని అంటే చాలామంది మాట్లాడుతున్నారు జస్టిస్ కావాలని నిజంగా అన్యాయం జరిగితే జస్టిస్ కావాలి ప్రభు కూడా ఒక అన్యాయంగా జస్టిస్ ఉన్నప్పుడు వాయిస్ రెజిస్ చేయమని అని అడిగాడు అందుకని మీ సిలువును ఎత్తుకుని వెంబడించడం అంటే ఉద్దేశం అదే ఆయన జస్టిస్ కోసం నిలబడినప్పుడు ఆయనే సిల్వేశారు జస్టిస్ కోసం కోసం నిలబడినప్పుడు తన కజిన్ని జాన్ ది బ్యాప్టిస్ట్ని కూడా తలనొరికేశారు జస్టిస్ కోసం నిలబడిన ప్రతిసారి ఒక ఓచికత జరుగుతుంది సో అదే జరిగితే ఖచ్చిత ఖచ్చితంగా ఏమవుతుందంటే మేము జస్టిస్ కోసం నిలబడతాం నెంబర్ వన్ కానీ ఇక్కడ కూర్చున్న క్రిస్టియన్ కమ్యూనిటీకి చెప్పవలసింది ఏంటంటే చాలా మందికి ప్రవీణ్ పగడాల్ గారు ఏం చేస్తున్నారో తెలియదు సో కేవలం మీకు ఆయన డిబేటర్గా తెలుసు ఒక పాస్టిగా మాత్రమే తెలుసు ఎందుకంటే ఆయన ఆంధ్రప్రదేశ్లో మీరు చూసిన మినిస్ట్రీ కేవలం ట్వంటీ పర్సెంటే ఎయిటీ పర్సెంట్ మినిస్ట్రీ నేను చూశాను ఎందుకంటే కలిసి ట్రావెల్ చేస్తున్నాను సో నార్త్లో ఆయన ఏం చేస్తున్నాడు యూఎస్లో ఏం చేస్తున్నాడు హైదరాబాద్లో ఏం చేస్తున్నాడో నాకే తెలుసు సో ఆయనకి రెండు సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయి ఒకటి హైదరాబాద్లో ఒకటి యుఎస్లో సో ఈజ్ ఎ సాఫ్ట్వేర్ ఈజ్ సీఈఓ ఆఫ్ సాఫ్ట్వేర్ కంపెనీ సో ఆయన అంత మాత్రమే కాదు చాలామంది స్టూడెంట్ ఈవెన్ ఆ సాఫ్ట్వేర్ కంపెనీస్లో దేవుని విలువలతో ఒక సాఫ్ట్వేర్ కంపెనీ అది అది ఎట్లా ఉంటుంది అని అంటే వాచ్మెన్ దగ్గర నుంచి మేనేజర్ వరకు అందరికీ ఈక్వల్గా ఇన్సూరెన్స్ పాలసీ ఉంటుంది బాస్ దగ్గర నుంచి వాచ్మెన్ వరకు అందరి కలిపి లంచ్ చేయాలి సమా సమానత్వం ఎందుకంటే అందరూ దేవుడు తన పోలికలు చేసుకోవడాన్ని విలువలతో చూపించిన ఒక బిజినెస్ మ్యాన్ ఆయన అని అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే వాక్యం వాక్యంలా వెళ్తుంది చాలాసార్లు అదే అంటే ప్రసంగాలు ప్రసంగాలు ఎక్కువైపోయింది మనకి వాక్యం శరీర రీతిగా రావడం అంటే ఏంటంటే వాక్యం యాక్షన్స్లోకి రావడం ఆయన ఏం చెప్తున్నాడు అనంటే మీరు పుల్పిట్ మీద కూర్చుని వన్ అవర్ నేను నిన్నవల్లి నీ పొరుగు వాడిని చెప్పేదానికి నేను ఒక బిజినెస్ చేసి నా కింద వంద మంది నుంచి కొని నిన్నవల్ల నీ పొరుగువాడిని ప్రేమించు ప్రాక్టికల్గా రోజుకి ఎనిమిది గంటలు చూపించేదానికి చాలా తేడా ఉంటుంది దేవుడు కూడా హెవెన్లో కూర్చుని గులాపు బిజా అని చెప్పలే నీకు అర్థమయ్యే స్థాయిలో దిగాడు అర్థమయ్యే స్థాయిలో దిగిన వాడు ప్రవీణ్ పగడాల గారు సో ప్రవీణ్ పగడాల గారి గురించి నేను ఇస్తున్న సాక్ష్యం ఇది అంత మాత్రమే కాదు ఆయనకి పది మంది పిల్లలు ఇప్పుడు ప్రస్తుతం దాంట్లో ఇద్దరు బయాలజికల్ ఎనిమిది మంది అడాప్టెడ్ అందరు కలిసి ఉంటారు మళ్ళీ ఆర్ఫినేజ్ అని వేరే చోట పెట్టి వాళ్ళని ఇక్కడ చోట వెళ్ళిన చోట పెట్టాడు ఇంత ముందు పద్నాలుగు మంది పిల్లలు సో ఒక పిల్లలు ఒక స్థాయికి వచ్చి వాళ్ళని మెచ్యూర్ చేసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు మళ్ళీ ఫ్యామిలీస్ దగ్గర పంపించేస్తారు మళ్ళీ కొత్త మందిని తీసుకుంటాడు అంత మాత్రమే కాదు ఈవెన్ నార్త్లో కొన్ని విలేజెస్లో మీకు పవర్ లేదు పవర్ లేని వాళ్ళ ఏరియాలో ఆయన సోలార్ లైట్లు వేయించాడు ఈవెన్ మీకు తెలుసు పాండమిక్ టైంలో అంటే మనకి కోవిడ్ టైంలో మనకి ఒక ఫాస్టర్గా పేరు చెప్పదలుచుకోలేదు కానీ ఒక పాపులర్ ఒక సెలబ్రిటీ పాస్టర్గా ఉన్నాక ఆయన నాలుగు కార్లు వేసి నాలుగు బస్సులు వేసి కేసీఆర్ని పిలిచి పెద్ద అడౌట్ చేశాడు కానీ అదే టైంలో ఈయన పద్దెనిమిది బస్సులు వేసాడు బట్ నోబడీ నోస్ హియర్ ఎవరికి తెలియదు ఎందుకంటే నేను చెప్పేవారు ఎందుకంటే నేను ఉన్నాను కాబట్టి అక్కడ ఎప్పుడు గొప్పలు చెప్పుకోడు ఇలా చేశాను చెప్పుకోడు ప్రతి ఇండివిజువల్ కాల్ చేస్తాడు అది మాత్రం పక్కన పెడితే నేను ఫర్ ఎగ్జాంపుల్ ఈ బ్రదర్ ఇంటికి వచ్చాడు అనుకోండి పిలిచారు అనుకోండి వచ్చిన తర్వాత వీళ్ళ అమ్మగారికో నాన్నగారు నాన్నగారులో తాతకి బాలేదు వాళ్ళని పేరు నోట్ చేసుకొని మళ్ళీ రాజమండ్రి విజిట్ వచ్చేసినా పనిగట్టుకుని వచ్చి వాళ్ళని విజిట్ చేసి వెళ్తాడు అలాగా వీక్లీ వన్స్ ఒక టైం పెట్టుకుంటాడు ఒక డేట్ పెట్టుకుని ఆ డేట్లో ఓన్లీ ఓల్డ్ పీపుల్ని తిరిగి వాళ్ళని పరామర్శించి వాళ్ళకి అవసరతలు ఉంటాయి కదా వాళ్ళ డిజైర్స్ ఉంటాయి బాబు నాకు పలానా చోటకి వెళ్ళాలంటే ఈయన కావాలని చర్చ్ మానేసి వేరే పాస్టర్ గప్ చెప్పి వీళ్ళని తీసుకుని వాళ్ళకి ఇష్టమైన చర్చి తీసుకెళ్తారు ఇలాంటివి అనేకమైన ప్రవీణ్ పగడాలు గారు చేస్తూ ఉన్నాయి అందుకని నేను చెప్తాను బైబిల్ టీచర్స్ చాలామంది ఉన్నారు చాలామంది డిబేట్స్ ఉన్నారు కానీ ఈవెల్ లెవెల్లో అంటే దేవుని రాజ్యాన్ని అర్థం చేసుకునే స్థాయిలో చెప్పిన ఒకే ఒక స్పీకర్ తెలుగులో ఉన్న స్పీకర్ ఈయనొక్కడే సో మనకి ఇదేంటంటే నేను ఒకటి చెప్తున్నాను క్రిస్టియన్స్ అందరికి చెప్పేది అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి ఏంటంటే దిస్ ఈస్ ఎ గా గాడ్స్ జడ్జ్మెంట్ అన్ ద హ్యూమన్ కాయిన్ అందుకంటే వాక్యాన్ని సరైన రీతిలో అర్థం చేసుకుని ప్రజెంట్ చేసే స్పీకర్స్తో రోజు రోజుకి తక్కువ అవుతున్నారు పిట్టకథలు చెప్పే స్పీకర్లు ఎక్కువైపోతూ ఉన్నారు ఈవెన్ డిబేట్స్ చేసిన వాళ్ళు కూడా గ్రేస్ లేదు దేవునికి వాక్యం చెప్తుంది డూ దిస్ విత్ జెంటల్నెస్ అండ్ మీక్నెస్ సాత్విక్యంతో సమాధానం చెప్పడానికి వెళ్ళాలి ప్రసిద్ధంగా ఉంది సాత్విక్యంతో ఎప్పుడు చిరునవ్వు వేసుకొని చేసే ఒకేక డిబేట్ అంటే ఈయనొక్కడే ఈయనతో ఎంతమంది ఉన్నా చాలా మంది డిబేట్స్ మధ్యన క్లాష్ వచ్చినా ఈయన కలిపాడు కాబట్టి నేను చెప్తున్నా ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ప్రవీణ్ పగడాల గారు ఏం చేశారు అనేది మీ అందరికి చాలామంది క్రిస్టియన్స్కి తెలియదు అందుకని ఇవన్నీ చెప్పడానికి ఇది ఒక ప్లాట్ఫామ్గా నేను వేదిక చేసుకొని ఆయనకు గురించి ప్రార్థన చేద్దాం ఎందుకంటే ఇప్పుడు ఆయన లవ్ డైమ్ సాఫ్ట్వేర్ కంపెనీస్ దెబ్బతింటాయి చాలామంది పిల్లలు వాళ్ళకి అనాథులయ్యే ప్రమాదం ఉంది ఇవన్నీ ఉన్నాయి ఈవెన్ నార్త్లో ఆయన చేసిన మినిస్ట్రీస్ కానీ ఇవన్నీ ఉన్నాయి ఇవన్నీలో నేను మీనింగ్ఫుల్గా మీరు అది ఏంటంటే ప్రార్థన చేయండి ఆ కుటుంబం కోసం ప్రార్థన చేయమని కోరుతా ఉన్నాను ఆయన పరిచయం గుర్తుపెట్టుకుంటే గోధుమ గింజ బులం పడి చావు తినే కానీ ఇంకో లైఫ్ రాదు కాబట్టి ఆయన లైఫ్ ఎంతమందిని ఇంపాక్ట్ చేసిందో తెలియదు ఇప్పుడు ఆయన లాంటి వాళ్ళు లేడు అని చెప్పుకునే కంటే ఆయనలాగా ఉండడానికి తయారు తయారు మనం తయారవుతాం సో అందుకని నేను చెప్తున్న మాట ఏంటంటే స్పీకర్స్ వైపు